హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలవుతున్నాయి కాబట్టి సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే నిన్న గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వచ్చాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అండి. ఇకపై రాబోతున్న ఏదైతే రైతు భరోసా సంబంధించిన లిస్ట్ అయితే ఉందో ఆ లిస్ట్ విధంగా డబ్బులు ఎంతమందికి ఏ జిల్లాలకి వస్తున్నాయి, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరైతే వెంటనే పొందవచ్చు. అలాగే గవర్నమెంట్ ఏదైనా స్కీమ్ విడుదల చేసినా మన రైతుల కోసం అయితే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో రైతుల కోసం దాదాపు రైతు భరోసా సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో వచ్చేసి ఎలక్షన్ ముందు అయితే మనకైతే హామీ అయితే ఇచ్చారండి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగింది. దాంట్లో ఒకటి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే ఇప్పుడు ఏదైతే యాసంగి అయితే నడుస్తుందో దానికి సంబంధించిన రెండు పంటలు వేసినా సరే రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే కొంతమందికి అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంట నుంచి మాత్రమే మొదలు పెట్టడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే ఏదైతే వానాకాలం ఏది ఉందో దానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏదైతే యాసంగి స్టార్ట్ అయిందో యాసంగిలో వచ్చేసి దాదాపు నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకి ఇప్పటిదాకా అస్సలు అయితే డబ్బులు అయితే జమ చేయలేదు. ఇకపై ఏదైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందండి. మొత్తానికి ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఆరున్నర ఎకరాల నుంచి ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీలో ఎవరైతే ఎంతమంది ఆరున్నర నుంచి ఏడు ఎకరాలు కలిగిన వారైతే ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు దాకా చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే పొందామని మనకైతే చెప్తున్నారు. కాబట్టి మీకు కూడా ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో చూస్తున్న వాళ్ళకైతే కింద కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఇప్పుడు నుంచి మన తెలంగాణలో రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కొంచెం వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా అంటే చాలా అయితే ఉంది కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీకు డబ్బులు వచ్చకుండా మాత్రం తప్పకుండా ఈ మే నెలలో మాత్రం పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.